Hi friends, welcome to ismart Ram Tirumala vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను ఒక కేక్ అయితే తీసుకురావడానికి వెళ్తున్నా బేకరీకి. అది ఎందుకో మీకు సర్ప్రైజ్ అన్నట్టు, ట్వెల్వ్కి తెలుస్తుంది అన్నట్టు సర్ప్రైజ్ ఏంటిది అనేది. అందుకే ఇప్పుడైతే చెప్పలేను కేక్ ఎందుకు తీసుకురావడానికి వెళ్తున్నాను. అప్పుడే లైవ్ కూడా స్టార్ట్ చేస్తా, అప్పుడు రివీల్ అవుతుంది అన్నట్టు ఏంటిది అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్తున్నాను. అయితే రోడ్డుకి అయితే వచ్చిన, అయితే నేను నడుచుకుంటే ఎందుకు వెళ్తున్నా అంటే కేక్ పట్టుకోవడానికి ఎవరు లేరు బైక్ మీద ఒక్కొన్నే. మళ్ళీ నాది సెంటర్ స్టాండు, సైడ్ స్టాండ్ లేదన్నట్టు, దానివల్ల నాకు కొంచెం ప్రాబ్లం అయితే మళ్ళీ కేకు అటు ఇటు పడ్డది అనుకో కొలాప్స్ అవుతుందని మెల్లగా ఒక్కొన్నే వెళ్తున్నాను. ఇక బేకరీ అక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, అక్కడ దాకా వెళ్ళి తొందరగా కేక్ తీసుకొని కావాల్సిన సామాన్లు తీసుకొని వస్తాం. రోడ్డు బండి నడుచుకుంటూ పోతాను ఇక. అంటే మన రోడ్లు ఎప్పుడు రష్గానే ఉంటాయి. ఇంకా ఇప్పుడు సెవెన్ అవుతుందో లేదో చాలా రష్గా ఉంటాయి. నైన్ అయినా కానీ ఇలానే ఉంటుంది. ఇక్కడనైతే రొట్టెల కాడనైతే బాగా మంది ఉంటారు. కర్రీ పాయింట్లు అయితే బాగా అవుతున్నాయి ఇక్కడ. ఎక్కువ యూజ్ అయితే అందరికీ యూజ్ అవుతున్నాయి కర్రీ పాయింట్లు. ఓకే, హనుమాన్ టెంపుల్ ధ్వజస్తంభానికి దండలు కడుతున్నారు ఎందుకో మరి. పెళ్ళిళ్ళు అయితే బాగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. భరతులు రాత్రి బాగా పడుతున్నాయి. నిన్న భరత్ వెళ్దాం అనుకున్నా, ఒక ఆడ సౌండ్ వినబడ్డది, కానీ అది ఎటో కరెక్ట్ వినబడక సైలెంట్గా ఉన్నా. ఓ పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు బస్సులల్లా చుట్టాలు బస్సులలో వస్తున్నారు. పెళ్లి కొడుకు వాళ్ళు వస్తారు కదా పెళ్లి పిల్ల వాళ్ళ ఇంటికి. ఈ సెలబ్రేషన్ అయితే నార్మల్గానే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా?
ఆపినా కదా, ఇంకేముంది? ఐదు వందలు హ్యాపీ అది. దగ్గర లేవు డబ్బులన్నీ అయిపోగొట్టుకొచ్చుకొని.
అలా ఒక చిన్న కేక్ కోసేసి చేసేద్దాం అనుకుంటాను. సర్ప్రైజ్ కూడా ఇక అదే సర్ప్రైజ్ అన్నట్టు. బేకరీ దగ్గరికి అయితే వచ్చాను, లోపలికి వెళ్తున్నాను.
ఏదో సండే బయటకు పోయింది. బయటకు పోతే మా వాళ్ళు పార్టీ ఇస్తాను కదా, ఎందుకనంటే నా ఎక్కువ కేక్ కోయించిండట మా డాడీ.
ఎంత హాఫ్ కేజీ కేక్?
దాని పార్టీ కేక్ కోయిస్తే ఎంత అది మళ్ళీ మళ్ళీ షాప్ అంతే.
కేక్ ఎంత హాఫ్ కేజీ?
రెండు సేమ్ కలర్ పెట్టాలి.
ఒకటి ఇవ్వండి.
చికెన్ పిజ్జా
ఇది లాస్ట్ ఇవ్వండి, లవ్ షేప్, లవ్ షేప్ ఇవ్వండి. కేక్ అయితే ఆర్డర్ చేశాను, పార్సల్ అయితే చేస్తున్నారు. చూడండి రకరకాల కేకులు అయితే ఉన్నాయి. వన్ ఫిఫ్టీ అట, half K G one fifty normal cake. Friends cake అయితే తీసుకున్నా, ఇంటికి వెళ్తున్నా ఇక. సర్ప్రైజ్, మొత్తానికి సర్ప్రైజ్ అన్నట్టు ఇది. ఇక వెళ్తున్నాను ఇంటికి. ఇప్పుడైతే నార్మల్గా బండి మీద వస్తే వెళ్ళిపోయేటోడిని, కానీ అటు ఇటు అవుతుందేమో అని కొంచెం భయం అవుతుంది. ఇప్పుడు మెల్లగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు కేక్ పట్టుకొని, ఇలా రోడ్లు దాటుకుంటూ హాయిగా.
అంటే ఇది మాకేం సర్ప్రైజ్ లేదు, మీకే సర్ప్రైజ్ కేక్ ఎందుకు గొత్తన్నాం అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇంటికి అయితే వచ్చినాను. కేక్ అయితే తీసుకొని ఇంటికి వచ్చిన. చూడండి మా గేట్, మా ఇల్లు చూడండి ఫ్రెండ్స్. అబ్బా ఇగో కేక్ అయితే పట్టుకొని వచ్చేసిన. షిప్పులు ఇప్పుకోవాలి తొందర. అయితే తెచ్చిన. ఇగో ఇక్కడ పెడదాం మంచం మీద కేకు. ఓకే, కేకు ఒక స్ప్రే తెచ్చిన. ఓకే చూడండి, కేక్ అయితే ఇక్కడ పెట్టేశాను. ఇక మొత్తం మిగతాది నైట్ చూపిస్తా ఏంటి సర్ప్రైజ్ అనేది. ఓకే ఫ్రెండ్స్,
ఇటు ఇటు మంచిగా వస్తుంది వెళ్తురుకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక ఒక లైవ్ అయితే చేస్తాను. ఇప్పుడు ఇంకొక వన్ అవర్ ఉంది కావచ్చు. వన్ అవర్లో రివీల్ చేస్తాం కేక్ ఎందుకు తెచ్చామని. చూడండి కేక్ చూపిస్తుంది. ఓపెన్ చేయి.
ఓపెన్ చేయన్న, సస్పెన్స్ ఉండద్దాన్ని.
సస్పెన్స్ కదా, మర్చిపోయాను. ఓపెన్ చేస్తే
ఇంకొక
ఓపెన్ చేస్తే మొత్తం రివీల్ అయిపోతుంది, మర్చిపోయానా.
కొంచెం సేపు
ఇంకొక వన్ అవర్ కావచ్చు అంతే, మొత్తం రివీల్ చేసి చూపిస్తాం.
మీ ఫేస్ మంచిగా తెల్ల పడుతుంది.
మా వాడిది మంచిగా నడిద్దాం. ఓకేనా? ఇప్పుడైతే రివీల్ చేయడానికి ఒక వన్ అవర్ అయితే పడుతుంది. మీరైతే ఓపిక పట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? మీకు కూడా ఓపిక పట్టండి ఒక వన్ అవర్.
వన్ అవర్ కాదు కానీ ఇంకా తొందరనే అవుతుంది, లెవెన్ థర్టీ వరకు.
ఇక ట్వెల్వ్ అయిపోయేదో ఫ్రెండ్స్. ఇట్లనైతే చిన్నగా డెకరేషన్ చేసినాం. ఒక నాలుగు బెలూన్స్ అవుతున్నాయి. ఇగో చిన్న పూలదండ, ప్లాస్టిక్ పూలది, ఇక చిన్న చిన్నగా అట్లా వేసుకున్నాం మాకు తగినంత. బాగుందా? కామెంట్ అయితే వేయండి. కొంచెం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా చిన్న లోకాన్ని కొంచెం ఆదరించండి. ఓకే,
ఏదో మాకున్నంతలా ఇట్లా
ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ
ఏదో మాకున్నంతలో వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కొంచెం మా ఛానల్ని చూడండి, ఆదరించండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
అయితే ఇది ఒక సర్ప్రైజ్ అన్నట్టు మీకు అప్పుడు చెప్పాను కదా, బేకరీకి వెళ్ళి కేక్ తెస్తున్నా, లైవ్ అయితే పెట్ లైవ్ అయితే పెడతా లెవెన్ కానీ.
ఇప్పుడైతే లైవ్ కూడా నడుస్తుంది, పైన లైవ్ పెట్టాను.
లైవ్ లైవ్ కూడా నడుస్తుంది. అయితే అప్పుడు వెళ్ళిండు, వెళ్ళి కేక్ తీసుకొని వచ్చిండు. ఇప్పుడు రెడీ చేసినాం. ఎందుకో మీకు కొంచెం సేపట్లో చెప్తాం ఫ్రెండ్స్.
సర్ప్రైజ్ ఏంటో కొంచెం సేపట్లో తెలియబోతుంది, కొంచెం ఓపిక పట్టండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంది కావచ్చు.
మనకి టైం ఎట్లా తెలవాలి, ఎట్లా తెలుస్తుంది?
బుగ్గలు అయితే ఊదినాము. ఇది చూడండి, ఈ ఫోమ్ అయితే ఫోమ్ అయితే తెచ్చిన.
నాలుగు బుగ్గలు. అవి ఎలుక ఎలుక
సిందేలు కత్తంది, వెళ్ళిపోయింది. మా ఆవిడకు మస్తు భయం అవుతుంది.
ఎలుక
కింద కింద ఒక పైకి చూస్తూ కింద చూడు.
అయ్యో తమ్నేలు తమ్నేలు పెట్టి ఇట్లా మళ్ళా అయినా ఇంకో ఓపెన్ చేసిన
ఆహా, ఇద్దరం దగ్గుడే అవుతుంది, దగ్గుడు తుమ్ముతుడే అవుతుంది చలికి జ్వరాలు వచ్చి
అది కామన్. అగ్గిపెట్టేనా నీ తెచ్చినవా? అగ్గిపెట్టేది చూపెట్టు, టైంకి దొరకదు మళ్ళా.
ఉంది. ఇన్నే ఉండే ఇన్నే ఉండే.
ఓకే.
మా ఆవిడకు క్రాఫ్ అంటే మస్తు ఇష్టం, అందుకే కొట్టినప్పుడు అలా చదురుకుంటుంది.
పాపం మా ఆయనకు దగ్గర కాదు, చిన్న చిన్న ఎంటుకలు మొత్తం లేస్తున్నాయి ఫ్రెండ్స్.
అదే అందుకే క్రాఫ్ అంటే
మీకేం కాదు, అబ్బాయిలకు ఇట్లా అనుకుంటారు. మా ఇంత పొడుగు ఇంత పొడుగు జుట్టులు అయితే ఇట్లనే ఉంటుంది. అయ్యో రామ,
ఏం కాదు. చాలా సంతోషంగా ఉంది నాకైతే.
నేను
ఇప్పుడు ఇది ఎందుకు రివ్యూలు ఏంటిది అనేది, కేక్ ఎందుకు కోస్తున్నాం అనేది ఇప్పుడు సంతోషం నా మొహంలో చూస్తారు, మా ఇద్దరి సంతోషం అన్నట్టు.
మా ఇద్దరిది మా ఇద్దరిది
ఓకేనా?
అరే భలే ఉన్నాయి ఇట్లా పెట్టు.
భలే ఉంది ఫోజ్ ఇది.
అబ్బా చెవులైతే ఘోరం చల్లగానే తెలుసా.
చలికి మొత్తం చల్లగా అయిపోయా నేను. ఓకే ఫ్రెండ్స్, రివీల్ చేస్తాను ఏంటిది అనేది.
అది ఈ బాక్స్ మొత్తం తింటే కనబడుతుంది. ఇది పట్టుకో, నేను బాక్స్ ఇస్తా, నీ దగ్గర పెట్టుకో జాగ్రత్త, కింద చెయ్యి. ఓకే, ఒక నిమిషం.
అయితే ఇది అటు పెట్టు, అటు దింపు.
ఏది
ఇది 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 అటు దింపుదామా ఇట్లా పెడదామా? తీసి
తీసి పెట్టు.
వాళ్ళకి ఏర్పడట్లేదు కదా ఇంకా. ఓకేనా బేబీ ఇక్కడ?
బెలూన్స్ అది ఇటు కిందనే పెడతాం, ఇక అటు సెట్ అవుతలేవు అవి.
ఓకే కదా?
ఫ్రెండ్స్ ఏంటి తెలుసా, మా మా యానివర్సరీ, థర్డ్ యానివర్సరీ ఇది. చాలా సంతోషంగా ఉంది.
రెండు సార్లు అయిపోయింది, ఇది మూడో యానివర్సరీ.
ఇది మూడో యానివర్సరీ, థర్డ్ యానివర్సరీ అన్నట్టు చాలా సంతోషంగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హాయిగా సాగిపోతున్న జీవితం.
ఇందులో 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 మర్చిపోయినట్టే చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో యానివర్సరీ ఇదే సర్ప్రైజ్ మాది.
ఇది చూపెట్టుకో ఒకసారి దగ్గరికి.
కనబడుతుంది కనబడుతుంది
ఇంకొక టూ మినిట్స్ ఉంది, చూపెట్టుకో. ఏం కాదు. కనబడుతుందా? అవునా తీయదా? దా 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 దా, మరి టైం అయిపోతుంది.
కనబడుతుంది. టైం అయిందా చూడద్దా?
అమ్మని ఇంకా అందుకే మలిగింది అది, తీసేయ.
ఒక వన్ మినిట్
అదేది అగ్గిపెట్టి పట్టుకో, వెలిగిస్తా.
వెలిగితావా? వెలిగి మరి అది పేలితే
పేలుతుందా? పేలుతుందా? అవును, దూరం ఉండు. నువ్వే వెలిగించు. అయ్యో అయ్యో, రెండు పట్టుకో. దూరం ఉండి ఇట్లా అంటే అంతే, పేలినా ఏం కాదు.
ఏం కాదు.
Wish you happy wedding anniversary baby.
జరుగు. Wish you happy wedding anniversary. Hi friends, happy anniversary.
Happy happy anniversary baby.
ఇదే surprise friends.
Happy anniversary, happy anniversary.
Thank you, thank you,
నన్ను చెప్పని, నన్ను చెప్పని, నన్ను చెప్పని. Happy anniversary.
thank you Potti. I love you,
Love you too Bujji.
I love you Potti.
పైకి పెట్టు, ఇద్దరికి ఇద్దరికి పడాలి. అబ్బా టూ మచ్. వాసన పడట్లేదు బుజ్జి, ప్లీజ్ వాసన.
చాలు చాలు చాలు. ఇదే అసలు నాకు కొట్టతుందా
అటు కేక్ పడుతుంది, అటు ఎందుకు కొడతావు? నాకు కొడతావా గటు కొడతావా కేక్?
ఇట్లా పైకి
కొట్టు. కేక్ మీద పడద్దు, కేక్ మీదనే పడేస్తాను కదా అంత.
ఏం కాదు, కట్
అయిపోయిందా?
అయిపోయింది.
అమ్మయ్యా, హ్యాపీ యానివర్సరీ. హాయ్ ఫ్రెండ్స్, చూసిందా మా యానివర్సరీ ఎలా జరిగిందో? చాలా చిన్నగా సింపుల్గా జరిగిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో ఇంకా ఉంది, కొంచెం కేక్ అయితే తినిపించుకోవాలి. అసలే మా ఆవిడ కేక్ తినిపించాలి. నేను నైఫ్ ఏది నా
ఇస్తా, ఇదినే ఉండే.
కేక్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం ఇప్పుడు.
ఆగు బేబీ, తుడుస్తా మొత్తం.
చూడు కద్దు, ఏం కాదు ఉండని అట్నే.
ఇదంతా మంచు పడ్డట్టు అయింది కదా, ఉందని.
తర్వాత చూసుకో, ఇక వీడియో అయిపోయిన వాళ్ళు చూసుకో, మంచిగా కనబడతావు అట్లా. సరుపులా స్నానం చేసినట్టు అనిపిస్తాను.
అయ్యో చేతులు తుడతబట్టు, చల్లగా ఉన్నాయి చేతులే.
ఉండని, ఏ ఉండని, చూడు ఎంత మంచిగా కనబడుతుంది. నాకే మంచిగా ఉన్నది, నీకేమో అట్లా చేస్తావు. అటు
పట్టు పట్టు. Wish you happy wedding anniversary.
Wish you happy wedding anniversary Potti.
Wish you happy wedding anniversary Bujji.
A cake మొత్తం మనది ఎట్లా పడితే అట్లా తినచ్చు.
పట్టు, ఒక్కదాని కాదు ఇద్దరం పట్టుకుందాం. పట్టు ఇట్లా.
ఏమా తింటావు?
అంతే, ఇద్దరం ఇద్దరం తిన్నాగా.
పెట్టు, ఇటు తింటాను వాడు తిను. దా
ఆగా ఆగా ఒక్క నిమిషం ఆగా, నేను పట్టుకుంటలే.
ఇగో ఇగో నేను ఇటు తింటా వస్తాను, నువ్వు అటు తిను. తినడానికి కూడా సిగ్గుపడుతుంది. బాగా వేసింది కేక్. అప్పుడు తిందామన్నది, అదే అప్పుడు ఘోరంగా తిందాం, ఇట్లా తిందాం అట్లా తిందాం అన్నది. ఇప్పుడేమో మస్తు నవ్వుతాను. నోట్లో పెడతా అంటే ఏమో చేత్తో తీసుకుంటావు, మొగున్నానా కదా.
అయ్యో గట్ల కాదు నాని, Cream cream.
ఇప్పుడే యానివర్సరీ అయింది, కేక్ తింటలేదు, తినిపిస్తే ఏమో ఏమో.
ఫస్ట్ ఇట్లా సెండ్ ఆఫ్ చెప్తా. Okay friends.
Okay friends, మా చిన్న ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా యానివర్సరీ వీడియో ఒకసారి అయితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మమ్మల్ని మంచిగా ఆదరించండి, సపోర్ట్ చేయండి మా ఛానల్ను. Okay friends, bye.